మిరపలో స్ప్రే చేయడానికి నేను వీబీండ్ విరిసైడ్ వీబీండ్ వైరిసైడ్ తీసుకురావడం జరిగింది. వన్ లీటరు వచ్చేసి వన్ లీటరు ఆన్లైన్లో ఆర్డర్ అయితే చేయడం జరిగింది. నాకు ఇది నైన్ ఫిఫ్టీ అయితే పడడం జరిగింది. ఇది మనకి ఏ ఏ డిసీజ్కి పనిచేస్తుందంటే మనకి చిల్లీలో లీఫ్ కర్ల్ వైరస్కి, మనకి ఓక్రాలో ఎల్లో మొజాయిక్ వైరస్కి, పపాయాలో లీఫ్ కర్ల్ వైరస్కి, పొగాకులో టొబాకో మొజాయిక్ వైరస్ వైరస్ మీద పనిచేస్తుందని మనకి ఇవ్వడం అయితే జరిగింది. గతంలో ఒకసారి స్ప్రే చేశాను నేను, ఆ వీడియో అయితే నేను అప్లోడ్ చేయలేదు. మళ్ళీ సెకండ్ టైం ఇరవై ఐదో స్ప్రేగా చేయడానికి అయితే తీసుకొచ్చాను. దీంతోపాటు నేను డిఏపి nano D A P తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో మనకు నైట్రోజన్ సిక్స్ పర్సెంట్, ఫాస్ఫరస్ పదహారు శాతం అయితే ఉండడం అయితే జరిగింది. మనకి ఇది five five hundred M L two bottles V bind viricide one litre తీసుకురావడం జరిగింది. కేవలం ఇంకా లైటింగ్ సరిగా లేదు. రిజల్ట్ అయితే బాగానే ఉంది. ఇది కొత్త చిగురు రావడము, తర్వాత ఆకులు క్లియర్గా రావడము గతంలో స్ప్రే చేశాను. అయితే మళ్ళీ ఇంకా లాస్ట్ స్టేజ్ ఇంకా టూ త్రీ స్ప్రే చేసేసి ఇంకా తోటనైతే వదిలేయడం అయితే జరుగుతుంది అనేసి లాస్ట్లో స్ప్రే చేయడం చేద్దామని తీసుకొచ్చాను. చేస్తున్నాను. రిజల్ట్ లాస్ట్ స్ప్రేలో నేను నైట్రోబెంజిన్ తర్వాత బ్లర్రీ స్ప్రే చేశాను. నాకు ఫ్లవరింగ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడైతే ఇంకా క్లారిటీ లేదు ఫ్లవర్.